ఛానలుకి స్వాగతం. మనిషి జీవితంలో కొన్ని రోజులు వస్తాయి. ఆ రోజులు మనకు అదృష్టపు తలుపులు తెరుస్తాయి. మనకు కనిపించకపోయినా ఆ రోజుల్లో ఆకాశం మనకొక సంకేతాన్నిస్తుంది. అలాంటి రోజు ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం. అంటే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఒకటవ తేదీన మాఘ పౌర్ణమి రాబోతుంది. ఇది ప్రత్యేకమైన రోజు, శక్తివంతమైన రోజు, అలాగే ఒక అరుదైన యోగం కలిసిన శక్తివంతమైన పౌర్ణమి రోజు. ఇలాంటి శక్తి, ఇలాంటి చాంద్ర మౌల్యకాంతి మళ్లీ వంద ఏళ్ల తర్వాత మాత్రమే వస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే ఈ రోజున, అంటే ఇంతటి పవిత్రమైన రోజున మీరు రెండు వస్తువులు కనుక ఇంటికి తెచ్చుకుంటే మీకు ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అయితే ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి, ఎటువంటి నియమాలను ఈ రోజున పాటించాలి, అలాగే మాఘ పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటి, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చంద్రుడు ప్రకాశించే పౌర్ణమి రోజు అనేది భారతీయ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రోజు. మన శరీరం, మనస్సు, మన ఆలోచనలు అన్నీ కూడా ఈ రోజున చంద్రకాంతి శక్తికి సానుకూలంగా స్పందిస్తాయి. పురాణాలు ఏం చెబుతున్నాయంటే, పౌర్ణమి రోజున మనం చేసిన పూజ కాని, ధ్యానం కాని, దానం కాని, సేవ కాని సాధారణ రోజుల కంటే వంద రెట్లు ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. భారతీయ గ్రంథాల్లో ఇలా రాయబడి ఉంది, పౌర్ణమ్యాం యత్కృతం కర్మ సదా శతగుణం భవేత్. అంటే పౌర్ణమి రోజున చేసిన కర్మ వంద రెట్లు ఫలిస్తుంది అని దీనికర్థం. అయితే మాఘ పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఉంది. మాఘమాసమంటే శీతాకాలం యొక్క చివరి భాగం. ఈ కాలంలో వాతావరణం స్వచ్ఛమవుతుంది, నదులు పవిత్రంగా ఉంటాయి, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మాఘమాస పౌర్ణమి రోజున నదిలో స్నానం చేయటం, పూజలు చేయటం, ధ్యానం చేయటం పాత పాపాలు తుడిచేస్తాయనే ఒక నమ్మకం. ఈ రోజునే భగవాన్ శ్రీవిష్ణువు మాఘమాస స్నాన వ్రతం స్వీకరించాడని కూడా పురాణాల్లో ఉంది. ఆయన అనుగ్రహం పొందిన వారికి అమితమైన ధన సంపద, శాంతి, ఆరోగ్యం లభిస్తుందనే విశ్వాసం ఉంది. అయితే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం రోజు వస్తుంది. ఆదివారం అంటే సూర్యుడి దినం. సూర్యుడు అంటే శక్తి, ప్రతిష్ఠ, ఆధిక్యం. ఇక చంద్రుడు పౌర్ణమి రోజున పూర్తిగా ఉజ్వలంగా కనిపిస్తాడు. సూర్యచంద్రుల శక్తులు ఒకే రోజున సమతుల్యంగా ఉండటమంటే అద్భుతమైన జ్యోతిష్య యోగం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈరోజు చంద్రుడు అశ్విని నక్షత్రంలో సంచరిస్తాడు. సూర్యుడు మకర రాశిలో ఉండబోతున్నాడు. దీనివల్ల ఏర్పడేది రాజయోగం అని పిలువబడే శక్తివంతమైన స్థితి. ఇది మనకు ఆత్మవిశ్వాసాన్ని, ధనాన్ని, శాంతిని ఇవ్వగలదు. అయితే ఈ రోజున రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ఏడు తరాల అదృష్టం అనే విశ్వాసం కూడా ఉంది. ఇది అబద్ధం కాదు. ఇది భారతీయ సంస్కృతి యొక్క సూక్ష్మమైన సంకేతం. పండితులు చెప్పిన ఆ రెండు వస్తువులు ఏంటి అంటే కనుక, శ్రీ లక్ష్మీనారాయణ ప్రతిమ లేదా చిత్రం. మాఘ పౌర్ణమి రోజున మీరు లక్ష్మీనారాయణ ప్రతిమను కాని చిత్రాన్ని కాని ఇంటికి తెచ్చుకుని పూజిస్తే కనుక ధన సంపద నిలకడగా ఉంటుందనే విశ్వాసం ఉంది. ఇది కేవలం ఒక చిత్రం కాదు, మనలో ఆశను, కృతజ్ఞతను పెంచే సంకేతం. అలాగే ఈ రోజున మీరు ఇంటికి తెచ్చుకోవలసినటువంటి మరొక వస్తువు ఏంటి అంటే కనుక తులసి ఆకులు కాని లేదా తులసి చెట్టు కాని. తులసి చెట్టు పౌర్ణమి రోజున ఇంట్లో ఉంచటం వల్ల ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది, సానుకూలత పెరుగుతుంది. మీ ఇంట్లో తులసి చెట్టు లేనట్లయితే కనుక తులసి చెట్టును ఇంటికి తెచ్చుకోండి. పురాణంలో ఇలా ఉంది: తులసి లత ఎత్ర గృహే తిష్టతి సర్వమంగళం తత్ర వసతి. అంటే తులసి ఉన్న ఇంట్లో మంగళం, శుభం, ధనం నిలుస్తాయి. ఈ రెండు వస్తువులు దేవతాశక్తి యొక్క చిహ్నాలు. కాని మన కర్మలే వాటి ప్రభావాన్ని నిజం చేస్తాయి. ఈ విధంగా మీరు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి యొక్క ప్రతిమను కాని లేదా పవిత్రమైన తులసి చెట్టును కాని ఈ రెండు ఇంటికి తెచ్చుకుంటే కనుక ఇంట్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. ఏడు తరాల వరకు ఆ అదృష్టం నిలుస్తుంది. అయితే ఈ రోజున పాటించాల్సినటువంటి కొన్ని ఆచారాలు కూడా ఉన్నాయి. ఉదయాన్నే లేచి గంగాజలంతో కాని లేదా శుద్ధ నీటితో కాని స్నానం చేయాలి. గంగాజలం లేని పక్షంలో స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకుని స్నానం చేయండి. సూర్యనారాయణుడికి హారతి చేసి జపం చేయాలి. ఓం నమో భగవతే సూర్యాయ నమః అని పదకొండు సార్లు జపించండి. అలాగే ఈ రోజున చంద్రుడి దర్శనం తప్పకుండా చేయాలి. దీపం వెలి అలాగే దీపం వెలిగించి కృతజ్ఞతగా నమస్కారం చేసుకోవాలి. తులసి చెట్టుకు నీళ్లు పోసి పూజ చేయాలి. అన్నదానం, దానం, పేదలకు సహాయం చేయాలి. ఇది అత్యంత పుణ్యఫలదాయకం. అయితే శాస్త్రీయ దృష్టికోణంలో కూడా ఈ రోజుకు చాలా విశిష్టత ఉంది. మన మనసులో విశ్వాసం ఉన్నప్పుడు మనం చేసే పని పట్ల దృఢత పెరుగుతుంది. జ్యోతిష్య యోగాలు మన శ్రద్ధను పెంచటానికి ఒక స్ఫూర్తి మాత్రమే. పౌర్ణమి రోజున చంద్రుడి కాంతి మన దేహంపై పడటం వల్ల సెరటోనిన్ అనే హార్మోన్ స్థాయి పెరుగుతుంది. ఇది మనకు శాంతి, సంతోషం, సమతుల్యతను ఇస్తుంది. అందుకే ఈ రాత్రి మనకు ఆధ్యాత్మిక అనుభూతి ఎక్కువగా అనిపిస్తుంది. అయితే ఏడు తరాలకు సరిపడా ధనం వస్తుంది అంటే అర్థం మనం నేడు చేసిన పుణ్యం, మన ఆచరణ, మన ధర్మం మన తర్వాతి తరాలకు శుభప్రభావం చూపుతుంది. అదే కర్మ పరిణామం. మన సత్కర్మం మన కుటుంబానికి ఆధ్యాత్మిక సమృద్ధిని ఇస్తుంది. యోగం అంటే గ్రహాలు కాదు, యోగం అంటే మన మనస్సు, క్రియల యొక్క కలయిక. మన ఆలోచన, మన కృషి, మన నమ్మకం కలిసినప్పుడు అదే నిజమైన యోగం. మాఘ పౌర్ణమి మనకు ఏం చెబుతుందంటే, నీలోని శక్తిని నువ్వు గుర్తించు, నీ కర్మను పవిత్రం చెయ్యు, నీ మనసును ప్రసన్నంగా ఉంచు, అప్పుడు జీవితం స్వయంగా మారుతుంది అని.
అయితే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం రోజు వచ్చే మాఘ పౌర్ణమి కేవలం పౌర్ణమి కాదు, ఇది మీ జీవితంలో ఒక కొత్త వెలుగుకి సంకేతం. ఈరోజు మీరు చేసే ఒక చిన్న మంచి పని మీకు మాత్రమే కాదు, మీ కుటుంబానికి, మీ వంశానికి కూడా పుణ్యం చేకూరుస్తుంది. ఈ మాఘ పౌర్ణమి రోజు మీ ఆలోచనలను వెలిగించే దీపం వెలిగించు. నీలోపలి చీకట్లు పోగొట్టే జ్ఞానకాంతిని ఆహ్వానించు. దేవతల ఆశీర్వాదం అనేది మన మనసు నిర్మలతతోనే ఉంటుంది. మన ఇంటి శుభ్రత, మన హృదయ శాంతి, మన కుటుంబం యొక్క ఆనందం ఇదే నిజమైన సంపద. ధనం వస్తుంది పోతుంది, కాని పుణ్యం, ప్రేమ, దయా, ధర్మం ఇవే శాశ్వతమైనవి. ఈ మాఘ పౌర్ణమి మీ జీవితానికి వెలుగును, శాంతిని, అనంతమైన ఆనందాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. కాబట్టి ఈ రెండు వస్తువులు, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ప్రతిమను, అలాగే తులసి చెట్టును కాని తులసి ఆకులను కాని ఇంటికి తెచ్చుకోండి. వీడియోలో మేం చెప్పిన విధంగా నియమాలు పాటించాలి. ఉదయం లేచిన వెంటనే మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేచి గంగాజలంతో కాని లేదా మీరు శుద్ధమైన నీటిలో కాస్త పసుపు కుంకుమ వేసుకుని స్నానం చేయండి. అలాగే సూర్యనారాయణ స్వామికి హారతినివ్వండి. ఈరోజు ఖచ్చితంగా చంద్రుడి దర్శనం చేసుకోండి, దీపం వెలిగించండి, మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. అలాగే ఈరోజు మీరు చేసే ఒక సేవ కాని దానం, ధర్మం ఇది ఏదైనా సరే మీకు ఏడు తరాల వరకు ఆ శుభ ఫలితాన్నిస్తుంది, ఆ పుణ్య ఫలితాన్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. ఈ మాఘ పౌర్ణమి మీ జీవితంలో సుఖ సంతోషాలను ఖచ్చితంగా ప్రసాదిస్తుంది. అలాగే ఈరోజు మీరు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం కూడా చాలా శుభ ఫలితాలను మీకిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి, శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.